మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇంకెంతకాలం ఉంటారు బీఆర్ఎస్ పార్టీకి అధినేతగా? నువ్వు జాతీయ అధ్యక్షునిగా ప్రమోషన్ తీసుకొని నీ కొడుకు స్థానాన్ని లేదా తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ స్థానాన్ని ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి ఆ పదవిని వంటగట్టినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వేగవంతంగా పుంజుకుంటుంది, అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు ఏదైతే ఉద్యమ కాలంలో చెప్పినవో ఒక ఎస్సీని లేదా ఒక దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఆ దళిత ముఖ్యమంత్రి పదవి అనే కోరిక నెరవేరుతుంది. తెలంగాణ ప్రజలు గెలిపించుకుంటారు, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుంటారు. రాష్ట్ర ప్రజలు రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్న తరుణంలో నువ్వు దేశ రాజకీయాలలోకి వెళ్ళిపోయి సాధ్యమైనంత వరకు రాష్ట్ర రాజకీయాలను దళిత వర్గాలకు, దళిత సంఘాలకు, దళిత నాయకులకు అప్పజెప్పాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలా అని చెప్పి నేను కోరుతున్నందుకు నేను దళితున్నే కాదు, వందకు వంద శాతం నాది దళిత వర్గం కాదు, ఎస్సీ వర్గం కాదు. కానీ ఇది తెలంగాణ రాష్ట్రంలో దళితులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రంలో సుమారుగా పదిహేను శాతం పదహారు శాతం ఉన్న ఈ దళిత జనాభాకు మేలు జరగాలంటే వాళ్ళ పరిపాలన రావాలి, వాళ్ళు అధికారంలోకి రావాలి, వాళ్ళు బాగుపడాలి. వాళ్ళు బాగుపడాలనేది వాళ్ళకు అధికారం ఉన్నటువంటి ప్రజలలో తెలిసినటువంటి ప్రజల యొక్క అస్తిత్వాన్ని గుర్తించినటువంటి పార్టీ అయిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని, పార్టీకి సంబంధించిన పగ్గాలను ఒక దళిత వర్గానికి ఇచ్చి కేసీఆర్, కేటీఆర్ ఈ రావ్ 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 అనే కులాన్ని, అంటే అగ్ర కులాన్ని వేరే షిఫ్ట్ చేయండి, దేశవ్యాప్త రాజకీయాల్లోకి మీ ప్రాబల్యాన్ని చూపించండి. చేతనైతే దేశ రాజకీయాల్లో చక్రం తిప్పి తెలంగాణ రాష్ట్రానికి, దక్షిణ భారతదేశానికి జరుగుతున్నటువంటి అన్యాయాలను అరికట్టి దక్షిణ భారతదేశ దేశ అభివృద్ధికి సహకరించండి, సహాయం చేయండి. అంతేగాని ఆల్తూ ఫాల్తూ నిర్ణయాలన్నీ తీసుకొని అందరూ మాకే ఓట్లేయాలి, ఒక రెండే వర్గాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తాయని చెప్పి ప్రగల్భాలు వలికితే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. తెలంగాణ ప్రజలు ఎటువంటి పార్టీనైనా ఎంతటి నాయకున్నైనా కొంతకాలానికి భరించే స్థాయి మించిన తర్వాత రాష్ట్రంలో ఉనికి లేకుండా చేయడానికి వెనకాడరు. ఈ విషయాన్ని చంద్రశేఖరరావు జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకో. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఒక దళితుణ్ణి కనీసం ప్రెసిడెంట్ చెయ్యి, ముఖ్యమంత్రి చేయడం కాదు, నీ పార్టీకి ప్రెసిడెంట్ చెయ్యి. ఇదే తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపు నుంచి, తెలంగాణ రాష్ట్ర దళిత సంఘాల నుంచి, తెలంగాణ రాష్ట్ర దళిత మేధావుల నుంచి నేను డిమాండ్ చేస్తున్న కోరిక. నేను బీసీ వర్గానికి చెందినవాడను, నేను దళిత వర్గం కాదు. అయినా సరే దళితుడే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, దళితుడే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, దళి దళితునికే ఈ రాష్ట్ర పరిపాలన హక్కు ఉంది, వాళ్ళకే ధైర్యం ఉంది. ఆ హక్కును నిలబెట్టుకునే విధంగా ఒక్కసారి ప్రవర్తించు, అప్పుడు నీ పార్టీ మనుగడ మొదలవుతుంది, పార్టీ బతుకుతుంది, తెలంగాణ ప్రజలు పార్టీని హర్షిస్తారు, ప్రజల మెప్పు పొందుతుంది, అనూహ్య సంఘటనలు జరుగుతాయి, అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. దేశ రాజకీయాలలో నువ్వు చక్రం తిప్పు, సాధ్యమైతే, సాధ్యం కాని ఎడల రాజకీయం నుంచి పూర్తిగా వైదొలగమని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది మాజీ ముఖ్యమంత్రిని. సూటి ప్రశ్నలు మాత్రమే ఇవి, ఏ మందకొండి ప్రశ్నలు, ఏ చిక్కు ప్రశ్నలు ఏవి లేవు ఇందులో. ఏ స్వార్థము ఏ నిస్వార్థము ఏది లేదు. కేవలము ప్రజల యొక్క మనోగతాలను చదివి వాళ్ళతో చాలా దూరం ట్రావెల్ చేసిన తర్వాత తీసుకున్న నిర్ణయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది.